Mystic vibration numerology. ఒక నెంబరు ధనాన్ని ఇస్తుంది అంటే, ఒకవేళ అది నేను వీడియో రూపంగా మీతో పంచుకుంటే, నన్ను అడిగే క్వశ్చన్స్లో మా పిల్లవాడికి ఈ నెంబర్ ఉందా అండి, మా అమ్మాయికి ఈ నెంబర్ ఉందా, లేకపోతే మాకు ఈ నెంబర్ ఉందా, ఆ నెంబర్ తాలూకు చుట్టుపక్కల పరిస్థితుల్ని మీరు చూడలేరండి. అంటే ఇంకా చెప్పాలంటే ఒక మామూలు కంటికి కనబడటం కష్టం. ఒక నెంబర్ని మనము ధనం ఇస్తుంది అని అన్నాము అనుకోండి, అది అందరికీ ఇచ్చేది. కానీ ఆ నెంబర్కి కెపాసిటీ ఉంది ఎప్పుడు? ఆ నెంబర్ని ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి ఉండే కొన్ని ప్రత్యేక అంశాలు ఉంటే కనుక ఆ నెంబరు ధనాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్క నెంబరు ధనం ఇస్తుందండి. మీకు తెలుసా, 13 బ్రహ్మాండమైన ధనాకర్షణ కలిగిన నెంబరు. ఏ విధంగా? పేరులో 13 నెంబర్ రావాలి. అర్థమైందండి? ఏ పద్ధతిలో? నేనైతే వైబ్రేషన్ పద్ధతి అంటాను. ఏమో చాల్డిన్లో 13 కూడా ధనాకర్షణ ఉండొచ్చు కదా, పైథాగరస్లో కూడా ధనాకర్షణ ఉండొచ్చు కదా. సో 13 మొట్టమొదటి ధనాకర్షణ కలిగినటువంటి నెంబరు. దీన్ని బీట్ చేసే నెంబర్ లేదండి. ఈవెన్ 4 కానీ 22 కానీ 31 కానీ వాటికి అంత లేదు. 22 కూడా ధనాకర్షణ కలిగే ఉంటుంది. ఎలా? కష్టపడి చదువుని 90% తోటి కంప్లీట్ చేసి, అంటే 90% మార్క్స్ తోటి కంప్లీట్ చేసి, వాళ్ళు ఇంకా 22, 24 దాటక ముందే ఒక మంచి పొజిషన్లో కూర్చుంటారు చూడండి. ఆ 22 ధనాకర్షణ కలిగింది. 31కి లక్షణాలు ఉన్నాయా లేవా? 31లో అన్నీ ఉన్నాయండి. అన్నీ ఉండి అన్నిటినీ ఫుల్ఫిల్ చేస్తే అప్పుడు 31 ధనాకర్షణ శక్తి. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ నెంబరు ఉంటుందో అదే ధనాన్ని ఆకర్షించే నెంబర్ అని అర్థమా? కాదు. మామూలుగా జనరల్గా చూసినప్పుడు 13 అనే నెంబర్లో పేరు ఉన్నప్పుడు అది ధనాన్ని ఆకర్షించే మొట్టమొదటి నెంబర్ అవుతుంది. అర్థమైంది కదండి? నాకు అసలు ఏం భయం లేదండి. ఎందుకో తెలుసా? మన numerology ని ఫాలో అయ్యే చాలామందిలో 13 అంటే విపరీతమైన భయం పెట్టేశారు మిగిలిన వాళ్ళు. కాబట్టి ఇందులో నేను చాలా హ్యాపీగా ఉండొచ్చు. నన్ను ఎవరు 13లో పెట్టండి మేడం అని అడగరు కాబట్టి. అయినా నేను వైబ్రేషన్ 13లో నేను మీకు ఇచ్చినా కూడా మీ పేరు 13లో ఉంది అనే విషయం మీకు తెలియదు కదా. కాబట్టి ఒకవేళ నిజంగా అది అంత ధనాకర్షణ ఇస్తుంది అంటే నేను పెడతాను. లేదు అనుకోండి, మీరు అడిగినప్పుడు ఆ నెంబర్ లేదు అని చెప్తాను. అర్థమైందండి? 13కున్న అతి గొప్ప లక్షణాలలో మిగిలిన నెంబర్స్ అన్నిటినీ తోసిపాడేసే లక్షణం ధనాకర్షణ. 2, అద్భుతమైన టెక్నికల్ మెంటాలిటీ వీళ్ళది. పేర్లు 13 లేదా 13 అనే నెంబరు అద్భుతమైన టెక్నికల్ లెవెల్స్ కలిగి ఉంటుంది. ఈ రెండు చాలవండి 13 నెంబర్ 1 అని చెప్పడానికి. అందుకే అంటాను 13 అసలు తిరుగులేదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల చాలామందిని మనము మోసాల నుంచి తప్పించిన వాళ్ళం అవుతాం. సబ్స్క్రైబ్ చేయండి, సో that నా దగ్గర నుంచి ఏ కొత్త వీడియో వచ్చినా మీకు వస్తుంది.